అన్నమాచార్య భావనా వాహిని వారు నిర్వహించనున్న 522వ అన్నమయ్య ఆరాధన మార్చి 26 సాయంత్రం 6 గంటలకు అన్నమయ్యపురంలో జరిగే ఈ ఆసక్తికరమైన కార్యక్రమానికి మీకంతా హార్దిక స్వాగతం. త్వరలో రానున్న ప్రకృతి వైపరీత్యాలు, మూడవ ప్రపంచ యుద్ధం, కల్కి అవతార విశేషాలు, రక్షణ పొందే మార్గాలు అన్నీ పూజ్య శ్రీ కాశీనాథ్ మిశ్రా గారి నుంచి తెలుసుకుందాం. పద్మశ్రీ అవార్డు గ్రహీత డాక్టర్ శోభారాజు గారిచే శిక్షణ పొందిన గాయని గాయకుల అన్నమయ్య సంకీర్తనలు వీణుల విందుగా విందాం. పవిత్రమైన స్వామివారి ప్రసాదం స్వీకరించి శక్తివంతులమవుదాం. మార్చి 26 సాయంత్రం 6 గంటలకు మీరంతా అన్నమయ్యపురం విచ్చేయండి.
శ్రీనందకాయ విద్మహే శ్రీ సదాసాయ ధీమహి తన్నో నమః ప్రచోదయాత్.
రన్విత, శ్రీనందకం అంటే తెలుసా తల్లి?
Yes ma'am. తెలుసు మ్యామ్. స్వామివారి ఖడ్గం మ్యామ్.
గాయత్రి, స్వామివారి ఖడ్గంలో ఎవరు జన్మించారంటావు ఆ అంశలో?
అన్నమాచార్య.
Very good. ఆ అన్నమాచార్యుల వారు ఖడ్గ అంశంలో జన్మించారు, శ్రీనందకాంశంలో జన్మించారు అనడానికి సాక్ష్యం ఎవరైనా చెప్తారా? పదునుగా ఉంటుంది కదా ఖడ్గము. ఆ పదును మనం సంకీర్తనల్లో చూస్తున్నాం కదా, భావంలో ఎంత పదునుగా ఉంటుందో. బ్రహ్మమొక్కటే ఎంత తీవ్రంగా ఉంటుంది, ఖడ్గం ఎంత పదునుగా ఉంటుందో ఆయన భావం అంత పదునుగా ఉంటుంది. అటువంటి కీర్తనలు, వేదాల సారమన్న సంకీర్తనలు 32,000 మనకు ఎన్నటికీ తరగని నిధిగా ఇచ్చి వెళ్ళిన మహానుభావుడు, తొలి తెలుగు వాగ్గేయకారుడు అన్నమాచార్యుల వారు. వారు పరమ పదమునందుకున్న దినము ఫాల్గుణ బహుళ ద్వాదశి. ఆ తిథి ఎప్పుడొస్తోంది?
26th of March.
మార్చి 26 కదా. మార్చి 26న మనమందరూ కూడా అన్నమయ్యపురంలో చేరి చక్కటి సంకీర్తన గానం చేయాలి ఆయనకు భక్తితో, వెంకటేశ్వర స్వామికి భక్తితో. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అవతారమే కదా అన్నమయ్య. అందుకని మనం భక్తిగా కీర్తనలు పాడితే స్వామి సూక్ష్మ రూపంలో వచ్చి అందరినీ అనుగ్రహిస్తాడు. పాడతామా మనం?
పాడదాం మ్యామ్.
సో మనం పాడడం కాదు, ప్రేక్షకులందరి చేత కూడా పాడించాలి. ఆ రోజు ఇంకొక విశేషం ఉంది. ఉత్తరాది నుండి ఒక మహానుభావుడు వస్తున్నాడు. ఎందుకనంటే ఒక 5-6 ఏళ్లలోనే కలియుగాంతం అవుతుంది, చాలా ఘోరాలు జరుగుతాయి, ప్రకృతి వైపరీత్యాలు జరుగుతాయి, ఈ మూడవ ప్రపంచ యుద్ధం వస్తుంది, కల్కి అవతారం వస్తుంది. అంటే ఆయన పట్టుకున్నది ఎవరు? అన్నమాచార్యుల వారిని ఖడ్గం శ్రీనందకం మీద. కల్కి అవతారం ఎవరంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి. ఆయన అర్చామూర్తిగా ఇలా నిలబడ్డారు, మానవాకృతిలో వస్తున్నాడు ఆయన కల్కి అవతారం. ఆయన పుట్టి 19 ఏళ్ళు అయిందంట తెలుసా మీ అందరికీ? కల్కి అవతారం పుట్టి 19 ఏళ్ళు అయిందంట తెలుసా? 19 ఏళ్ళు అయింది. 2030-32 మధ్య ఈ వరల్డ్ వార్ జరగడం తథ్యం అంటున్నారు. కల్కి అవతారం మనందరికీ కూడా దర్శనం ఇవ్వడం తథ్యం అంటున్నారు. మనమందరం ఎదురు చూద్దాం ఆ స్వామి రాక కోసం, భక్తితో ప్రార్థన చేద్దాం, స్వామి మమ్మల్ని కాపాడండి ఈ ప్రకృతి వైపరీత్యాల నుండి, ఈ వరల్డ్ వార్ నుండి, ఇంకా ఏవేవి దౌష్ట్యాలు ఉన్నాయో, ఇంకా ఎన్ని క్రూర కృత్యాలు జరగవలసి ఉన్నాయో వాటన్నింటి నుండి మనల్ని కాపాడి కల్కి అవతారం రక్షించాలని మనము సుఖ సంతోషాలతో ఇలాగే సంకీర్తనలు పాడుకుంటూ హాయిగా జీవనం గడపాలని స్వామిని ప్రార్థిద్దామా? మీరంతా కూడా మార్చి 26న తప్పకుండా దయచేసి సంకీర్తనాయజ్ఞంలో పాల్గొని కల్కి అవతారాన్ని ప్రార్థిద్దాం. ఉత్తరాది నుండి వచ్చి మనకెన్నో రహస్యాలు చెప్పే మహానుభావుడి దర్శనం చేసుకుందాం. ఆయన సెలవిచ్చే మార్గాన్ని మనము అవలంబించి రక్షణ పొందుదాం. దయచేయండి తప్పకుండా మార్చి 26 అన్నమయ్య ఆరాధన.
దినము ద్వాదశి నేడు.